పెద్దవు నీవే పేరైన గయ్యకు బిడ్డవు నీవే గంటలు దాటి చిన్నవయ్యో నీ నిండు మనసుకు జోగారులయ్యో విశెండల్ల దండు వన్నా నిల్పేద జనముకు నిడ వన్నా నురే ఒక్కొక్కడికొంటెౌ వరకు నిత్యం చావుతో పోరాటం వందడుగుల చెట్టుతో చేస్తున్న సాహసం పరిచేతుల్లో దేవుడు రాసిన రాతల కన్నా నా వాళ్ళ కోసం చేస్తున్న వృత్తిరాతలు ఎక్కువ ఉన్నాయి తలెత్తి చెప్పరాన్ని చేతి వృత్తిని

ట్టువు నీ వెయగ గౌడ సురపానందించే దివి పుత్రుడా మూడు సార్ల ముత్తైదు నీ పడతీరడు ఎక్కే తాడ భద్రమయ్య గౌడ గురి గురి దప్పితే బతుకు చిత్రమయ్యూ వీడితే ప్రాణమే ఫనమయ్యా గాలిలోని దీపాలు గౌడన్న బతుకులయ్య దండము మోకుండే ధైర్యానికి దండము నీ మోకు ముస్తాదుకు దండము అయ్య గడియ గడియ నీకు గండము పార్టీ ఉత్పత్తుల కేంద్రం గత ముప్పై ఐదు నుంచి పెండింగ్ అయినటువంటి పరిస్థితిని మేము ఇక్కడ సంవత్సరం సందర్భంలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఏడు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసి మొత్తం మీద తాటి ఉత్పత్తులకు సంబంధించినటువంటి కంప్లీట్ కూడా అయింది ఇంతవరకు ఓపెనింగ్ అవ్వట్లేదు కాబట్టి ఈరోజు మేము సర్దార్ పాపన గీతా సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది ప్రభుత్వాన్ని మేమేం కోరుతున్నామంటే త్వరలోనే దీన్ని ఓపెన్ చేయాలి లేకపోతే మేము వచ్చే నెల పద్దెనిమిది నాడిక నిదాక మేము పూనుకోవాల్సి వస్తుంది ఎందుకుంటే ఇక్కడ ఉన్నటువంటి గీతా కార్మికులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు మరి ఆ గవర్నమెంట్ ఓపెన్ చేసి గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు ఆరు ఏడు నెలలు దాటిపోయింది అయినా దీన్ని ఎందుకు దీన్ని డిలే చేస్తున్నారు అర్థమయ్యలేదు కాబట్టి మేము మంత్రి గారికి పొన్నం ప్రభాకర్ గారిని కోరుతున్నాం ఎక్సైజ్ మినిస్టర్ యూపీఎల్ కిషోరావును కోరుతున్నాం అవసరమైతే రేపు కానీ ఎల్లుండి కానీ మనం కలుస్తాం మళ్ళీ ఒకసారి మరి ప్రజా ఉద్యోగం చేసే పనిచేస్తే చేస్తాం కూడా అని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తున్న తొందరగా దీన్ని ప్రారంభించాలని చెప్పి జయగౌడన్నా గీతా కార్మికుల ఐక్యత గీతా ఐక్యత ఏదైతే ఈ నీరా కేంద్రము మూతబడిన సమయంలో పంజాలా జయంతి గౌడ్ గారి పిలుపు మేరకు ఇదే ప్రాంతం భువనగిరి యాదాద్రి జిల్లా నందనంలో మనం టెన్ వేసుకొని గీతా కార్మికులను అందరినీ పిలుచుకొని సర్దార్ సర్వై పాపన్న గీతా కార్మిక సంఘము మిగతా సంఘాలు అందరూ కూడా అందరం వచ్చి కూడా మనం ఇక్కడ నిరాహార దీక్ష చేసినాం ఎందుకు చేసినామంటే ఉన్న నీరా కేంద్రాన్ని ఓపెన్ చేయాలని చెప్పి మనము ధర్నా కూర్చున్నాము అప్పుడున్న టిఆర్ఎస్ గవర్నమెంట్ మా ఒక డిమాండ్ని పరిగణలోకి తీసుకొని ఇమ్మీడియట్లీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని పిలిచి ఇక్కడ నీరా కేంద్రము గురించి చర్చలు చేసి తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ఏడు కోట్లు దాదాపు అనుకుంటా ఇక్కడ నీర ఏదైతే పారిశ్రామిక యూనిట్ని స్థాపనకై ఫండ్ కూడా రిలీజ్ చేసిర్రు తర్వాత దీని కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది మీకు అంత కనిపిస్తుంది షెడ్లు లోపల మిషనరీ అంత ఉన్నది ఇప్పుడు ఎనిమిది నెలలు అయిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మరి ప్రభుత్వం దృష్టికి ఈ విషయం ఉన్నదా లేదా అనేది కూడా మాకు ఒక డౌట్ ఉన్నది ఒకవేళ ఉంటే దయచేసి ముఖ్యమంత్రి గారు